ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై రెండు. దైవం మానుష రూపేణ. దైవము ఎప్పుడు అవతరించినా ఆ రూపం ఎంతో విలక్షణంగా ఉంటుంది. శ్రీరాముని రూపము పురుషులను కూడా సమ్మోహనపరిచేదట. శ్రీకృష్ణుని చూసి సర్వజీవులు తమను తామే మరిచేవట. దత్తావతారమైన సాయి రూపం కూడా అలాగే ఉండేదట. ఆయనను సుగుణమేరు నాయక్ తన్మయుడై కన్నార్పకుండా చూస్తుంటే సాయి పిచ్చివానిలా అలా చూస్తావేంటి అనేవారు. దేనిమీద నిలవని మనసు సద్గురువు మీద నిలుస్తుంది. అదే ధ్యానం అంటే. వారు మన మనసును, చిత్తాన్ని అంటే ఇతర ఆలోచనలను హరిస్తారు. సాయికి తమ గురువు దగ్గర అలాగే జరిగిందట. నేను ఆయన పాదాలొత్తాను. అవి చెప్పలేనంత మృదువుగా ఉన్నాయి. ఆయన ఎంతో ప్రసన్నంగా నవ్వారు. ఆ నవ్వు చూడటానికి షిరిడీలో ఎన్ని సంవత్సరాలైనా వేచి ఉండవచ్చు. నేను పరవశించి పిచ్చివానిలా కన్నార్పకుండా చూస్తుండిపోయాను. ఆయన ఈరోజు భక్తులందరిపైన యోగ దృష్టి సాధించారు. రోజంతా చెప్పలేని పారవశ్యంతో గడిచిపోయింది అని ఖాపర్డే తన డైరీలో వ్రాసుకున్నాడు. బాబాలో వర్ణించనలవి కాని ఆకర్షణ ఉండేది. ఆయన చర్యలు, ముఖవర్చస్సు చూస్తేనే ఆయన బ్రహ్మజ్ఞాని అని తెలిసిపోతుండేది అంటాడు నృపతి పాటిల్. శ్రీ సాయిని దర్శించినప్పటి తన అనుభవము హేమద్ బంతు ఇలా వ్రాశాడు. నేను షిరిడీలో దిగేటప్పటికి తాత్యాసాహెబ్ నూల్కర్ మసీదు నుంచి తిరిగి వచ్చి త్వరగా పద భక్తులతో కలిసి బాబా వాడా మలుపు వద్దకొచ్చారు. ఆయన లెండీకి వెళ్ళకముందే పాద నమస్కారం చేసుకుందాం అన్నాడు. నేను త్వరగా బాబా ఉన్న చోటుకెళ్ళి ఆ మట్టిలోనే వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. అప్పటి నా సంతోషానికి అవధులు లేవు. నానాసాహెబ్ చెప్పిన దానికంటే కూడా వారిలో ఎంతో ఎక్కువ గొప్పతనం కనిపించింది. వారి దర్శనమైనందుకు నా జన్మ ధన్యమైనదనిపించింది. వారిని చూస్తూనే నా కన్నులు చెమ్మగిల్లాయి. ఆకలి దప్పులు అదృశ్యమయ్యాయి. నా జ్ఞానేంద్రియాలు స్థిరంగా నిలబడిపోయాయి. సాయిపాదాలు తాకిన మీదట నాకు కలిగిన అనుభూతి నా జీవితం అంతటిలోకి మహాభాగ్యము. అప్పట్నుంచి నాకు కొత్త జీవితం ఆరంభమైంది. నా మనసులోని సందేహాలన్నీ నశించాయి. అవధులు లేని ఆనందము కట్టలు తెంచుకుంది. సాయి సన్నిధి మన మనసు యొక్క స్థితిని మార్చేస్తుంది. గత జీవిత స్థితులు అంతరించిపోయి ఇంద్రియ విషయాల పట్ల క్రమంగా వైరాగ్యం ఉదయిస్తుంది. కేవలము వారి దర్శనం వలన నేనెంతో పవిత్రుడనయ్యాను. సాయి రూపంతో కన్నులు నింపుకుంటే ఈ సృష్టి యావత్తు సాయి రూపంగా గోచరిస్తుంది. తరువాత సద్గురువు అన్నమాట తలుపు రాగానే శ్రీ సాయే మనసుకు స్మరిస్తారు. ఊది మన నొసట పెట్టి ఆశీర్వచనంగా ఊది మన నొసట పెట్టి ఆశీర్వచనంగా తమ చెయ్యి మన తలపై పెట్టినట్లు దర్శనమిస్తారు. నార్కే ఇలా వ్రాశాడు. మొదట ఏప్రిల్ పంతొమ్మిది వందల పదమూడులో నేను షిరిడీ వెళ్ళాను. ప్రధానంగా నా దృష్టిని ఆకర్షించినవి వారి నేత్రాలు. అవి నన్ను అణువణువునా గుచ్చి చూశాయి. అప్పుడు చావడిలో కూర్చున్న బాబా ఆకారము నా హృదయం పైన శాశ్వతంగా ముద్రించుకుపోయింది. ఇంకొంచెం వివరించమని అడిగితే శ్రీ సాయి శరణానంద నాతో ఇలా చెప్పారు. సాయిబాబా ఐదున్నర అడుగుల ఎత్తుండేవారు. ఆయన సన్నము కాదు, లావు కాదు. శరీరఛాయ పచ్చని పసిమి. వారి కనుగుడ్లు నీలంగా ఉండి చీకట్లో మెరిసేవి. అది భక్తులు ఎంతో విశేషంగా చెప్పుకునేవారు. ఆయన నవ్వు ఎంతో మధురంగా ఉండేది. ఉద్ధవరావు దేశపాండే ఇలా చెప్పాడు. బాబా దేహఛాయ ఎప్పటికప్పుడు మారుతుండేది. ఒక్కొక్కప్పుడు అప్పుడే తీసిన అరటి ఊచ మీద బంగారు రంగు ఎండ పడుతున్నట్లు ఉండేది.